వారాహి మాత, వారాహి నామాలు. ఈ నామాలు రోజు తలుచుకుని నమస్కారం చేసిన ఆ తల్లి ఆశీర్వాదం దక్కుతుంది. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పౌత్రిణి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, హరిగ్రి. వారాహి అనగా భూదేవి, శ్రీ మహాలక్ష్మి. వారాహిదేవి కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఇప్పుడు మనకు జరిగే కల్పం వేరే, స్వతహ వారాహ కల్పం. ఈ దేవి వారాహి దేవి ఇచ్ఛాశక్తి లలిత, జ్ఞానాశక్తి శ్యామల, క్రియాశక్తి వారాహి. వారాహిని రాత్రి రోజు పూజించుకుంటే ఈ మనకి సకల సౌభాగ్యాలు దొరుకుతుంది. వారాహిదేవి ఏకైక దేవి, రాత్రి సమయంలో పూజ చేసే దేవి. ఈ మహాలక్ష్మి వారాహి మాతని మనము తలుచుకొని సుఖ సంతోషాలు పొందుతాము.